ఫస్ట్ దానికన్నా తోపు అనిపించింది. మ్యూజిక్ కిర్రాక్ కొట్టిండు మొత్తం 360 బద్దలేసిపోయింది మొత్తం కిర్రాక్ అంతే. మళ్ళీ సర్ప్రైజ్ ఎలిమెంట్స్ ఉన్నాయి, అది లోపలే చూడాలి మనకి.
కామెడీయా కామెడీ అంతే, ఎక్దమ్ ఫుల్ కామెడీ. ఇక బేస్ ఉంటది వెనకాల, పలిపోతుంది. ఐమాక్స్ పలిపోతుంది. ఇక
హీరో యాక్టింగ్ సూపర్ అన్న.
బాక్స్ బద్దలు.
2 పార్ట్స్ బాగున్నాయి. మ్యూజిక్ హైలైట్ అసలు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంది, సాంగ్స్ చాలా బాగున్నాయి. అండ్ ఎక్కువ అయితే టిల్లు కాస్ట్యూమ్ చాలా బాగుంది మూవీలో. టిల్లు యాక్టింగ్ ఎప్పటికీ సూపర్ కదా. Anupama is very beautiful in this. Sense of humour dialogues ఉన్నాయి, సెన్స్ ఆఫ్ హ్యూమర్ కామెడీ ఉంది. సూపర్, రెండు హిటే, 1 హిటే 2 హిటే.
ఇప్పుడు చాలా బాగుంటది. ఇంకా ఫస్ట్ పార్ట్ కూడా చాలా బాగుంటది, మీకు మంచిగా ఉంటది. ట్విస్ట్ కూడా చాలా బాగుంటది. ట్విస్ట్ లాస్ట్ లో రివీల్ అవుతుంది, సూపర్ అసలు, సూపర్ రివీల్ అవుతుంది. స్టోరీ బాగుంది.
It is great really.
బాగుందన్న, మంచి కడుపుబ్బ నవ్వుకుంటాము. అంటే డీజే టిల్లు 1 కన్నా 2 ఏంటంటే అదే సర్కిల్ తిరుగుతుంది. బట్ ఏంటంటే ఆడ ఎంగేజింగ్ అంటే ఎంటర్టైన్మెంట్ చేస్తుండే. ఆ డైలాగ్స్ అసలుకి ఏమన్నా ఉంటాయి, అసలుకి బాములాగా పేలిపోతాయి. అసలుకి సిద్ధు జొన్నలగడ్డ మొత్తం ఆనదే ఉంది. ఎవ్వ అనుపమ వాళ్ళ రొమాన్స్ తప్ప మిగతాదంతా అసలు ఆయన మొత్తం ఆయన మీదనే వెళ్ళిపోతా, ఒక రేంజ్ లో వెళ్ళిపోతుంది. వన్ మ్యాన్ షో అన్న అసలుకి ఇంకా అసలు ఆయన గురించి అసలుకి ఎవ్వరు మిగతా వాళ్ళది అంత ఏముండదు. తర్వాత అంటే వాళ్ళ నాన్న క్యారెక్టర్ కూర్చొని కూర్చొని అనే మర్యాద క్యారెక్టర్ కానీ చాలా లాస్ట్ అయితే నిజంగా అంటే వన్లో మనకి అంటే అంత ఇంట్రెస్టింగ్ గా ట్విస్ట్ అనిపించాలి, కానీ దీంట్లో మంచిగా మనకి ఇంట్రెస్టింగ్ అనే ట్విస్ట్లు అయితే బాగా ఎంటర్టైన్ చేసినారు. ఇంకోటి ఒక ఎంట్రీ ఉంటది, ఆ ఎంట్రీ మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు మామూలు అనేది కావాలనుకున్నాం, కానీ అదైతే ఎంట్రీ అయితే బాగుంది. ఇంకోటి ఏంటంటే లక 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 ఆమె ఇంకా పట్టుకుని వస్తే అనుపమ రెండు కన్నది. అబ్బా అప్పుడైతే నిజంగా అంటే పీక్స్ ప్రతి ఒక్కరు నవ్వినారు. అసలు ప్రతి సీను ప్రతి అసలుకి ఫుల్ నవ్వుకుంటేనే ప్రతి ఆడియను ఎంజాయ్ చేసుకుంటేనే. ఒకటి ఏంటంటే సేమ్ స్టోరీ కొద్ది అంటే సర్కిల్ లాగా తిరుగుతుంది కాబట్టి అదే అనిపిస్తుంది. ఫస్ట్ ఎలా అయితే బర్త్డే వస్తుందో ఆయన మళ్ళీ వెళ్తాడు, అదే అపార్ట్మెంట్ అవన్నీ ఉంటాయి అనమాట. అవి మనం ఫుల్ ఫీల్ అవుతాం అనమాట, మంచిగా ఎంజాయ్ చేస్తాం. అసలు డీజే tillu square అయితే చాలా బాగుంది. మంచి మంచి ట్విస్ట్లతోనే మంచి కామెడీతోనే ఎంజాయ్ చేస్తాం. ఆ సాంగ్స్ కూడా డీజే టిల్లు చూడు దీని స్టైల్ అసలు మామూలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా
ఎట్లున్నాయి బోల్డ్ సీన్స్? ఎట్లున్నాయి బోల్డ్ సీన్స్?
అవునా సీన్స్ చాలా బాగున్నాయి.
సో సీన్స్ ఎట్లున్నాయి?
రా అంటే రా తాగడం కాదు, రా ఏజెంట్ కానీ ఇటు కొన్ని అదే నా ప్రతి డైలాగ్ కూడా చాలా బాగా వెళ్తాయి. ఒక్కొక్క డైలాగ్ కాదు, ఒక పంచ్ అయిపోయినట్టు ఇంకోటి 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 హైపర్ అది కూడా అంతే, హైపర్ అది కూడా అంతే. సిద్ధు జొన్నలగడ్డ అట్లా ఆ రేంజ్ చేసేసిండు. నిజంగా అంటే చాలా బాగుంది. మంచి సాంగ్స్ కూడా, రింగుల జుట్టు ఆ పాట అయితే ప్రతి ఒక్క అనుపమ ఫ్యాన్కి అయితే పాట వచ్చి. కానీ రొమాన్స్ వచ్చినప్పుడు అనుపమ ఆపేంట్రా బాబు అని అంటాడు, అట్లా ఉందన్నమాట. చాలా బాగుంది సినిమా అయితే. కాన్సీన్ బాగుందన్న, మంచి రొమాన్స్ తోని మంచి కామెడీతో ఫుల్ ఎంజాయ్ చేస్తావు. చూడొచ్చు, ఒక లిప్ కిస్ తప్ప మిగతాదంతా మాత్రం ఫ్యామిలీతో. అవి అర్జున్ రెడ్డిని మించిపోయినవి. అర్జున్ రెడ్డి బీట్ చేసిపోయిన రికార్డు బ్రేక్ చేసి పడేసిన ఆ లెవెల్లో ఉండే. ఈ అర్జున్ రెడ్డిలో కొద్దిసేపు క్లిప్ కిస్ ఉంటే దీంట్లో మస్తు ఉండే అన్న, ఫుల్ ఎంజాయ్ చేస్తారు నాన్ స్టాప్. అసలు ఫుల్ వాడేసి చేసిండు మన సిద్ధు జొన్నలగడ్డ. ఇంకా ఫుల్ బాగుంది. మళ్ళీ టిల్లు 3 వస్తుందేమో చూడాలి, వెయిటింగ్ చేస్తున్నా. వచ్చి కొద్దిగా వేరే లాగానే వెళ్తే బాగుంటుంది. అంటే కొందరికి ఏంటంటే ఇప్పుడు క్రిటిక్స్ కానీ ఏంటంటే రొటీన్ సర్కిల్ అని అనుకొని ట్రోల్ చేస్తారు. కానీ ఇది ఏంటంటే మనం ఒకటి ఆలోచించాల్సింది, ఆడియన్ ఎంజాయ్ చేస్తున్నారు లేదా, క్రిటిక్స్ కాదు. ఫస్ట్ ఏంది నార్మల్ పీపుల్సే చూసేది, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు అనేది మెయిన్ ఇంపార్టెంట్. సినిమా అయితే ప్రతి ఆడియన్ అయితే మంచిగా ఎంజాయ్ చేస్తారు.
తీసిండంటే తీసిండు అని అనిపించింది సినిమా అయితే బాగుంది. Radhika is very good. Last climax Radhika కూడా హైలైట్ ఉంటది. చూడరు బాస్, థియేటర్ వాచ్ చేయండి. బొచ్చు మా రివ్యూస్ మీరేం పోతారులే కానీ మీరు మేము చెప్పినా చెప్పకపోయినా డీజే టిల్లు సినిమా పోయి చూస్తారు పక్క. మీరు యూత్ అట్లున్నారు. రేటింగ్ ఎందుకు బ్రో, జనాలు పోయి చూస్తారు, అవసరం లేదు రేటింగ్. డీజే టిల్లు సినిమాకి రేటింగ్ అవసరం లేదు. ఆ టైటిల్ ఒక్కటి చాలు, సిద్ధన్న చాలు, దానికి తోడుగా హార్ట్ గా అనుపమ చాలు.
ఒక సైడ్ క్యారెక్టర్లు చేసుకొని బ్యాక్ ఎక్కడ జూనియర్ ఆర్టిస్ట్ కింద చేసుకొని ఎన్నో ఆడిషన్స్ ఇచ్చి ఈ స్థాయికి ఎదిగాడంటే నార్మల్ కాదన్న. అతనిలో టాలెంట్ ఉంది, అది నిరూపించుకున్నారు. అతనికి సినిమాకి ఎవరు ఛాన్సెస్ అవ్వకపోతే అతనే రాసుకొని అతనే డైరెక్ట్ చేసుకొని మరి సినిమాలు తీసి ఈ స్థాయికి వచ్చారు. అతనంటే నాకు రెస్పెక్ట్, ఎందుకంటే అతనిలో మేము కూడా రావాలని మాకు అతనే ఇన్స్పిరేషన్. అతనంటే మాకు రెస్పెక్ట్, అభిమానం అయితే కాదు. tillu square అంటే ఈ సినిమా కోసం సిద్ధు అన్న కోసం అయితే వచ్చానండి నేను ఇక్కడికి. ప్రసాద్ ఐమాక్స్ లో సిద్ధు అన్నకి ఇక్కడ మనం ఈ వీడియో వైరల్ అయితే సిద్ధు అన్న వరకు ఈ వీడియో వెళ్ళాలనే నేను వచ్చానన్న. సిద్ధు అన్నతో వీడియో తగ్గదు అన్న. ఇంకో సిద్ధు అన్నకి ఇంకోటి ఏంటంటే, నేను ఇప్పుడు దాకా ఎన్నో వీడియోస్ చేస్తున్నాను వైరల్ అవుతాను, ఏ వీడియో వైరల్ అవ్వలేదు. సిద్ధు అన్న tillu square song launch event లో అనుపమకి I love you చెప్పిన వీడియో చాలా వైరల్ అయింది. ఆ విధంగా నేను సిద్ధు అన్నకి రుణపడి ఉన్నాను, సిద్ధు అన్నకి రుణపడి ఉన్నాను. చెప్పింది నేను అన్న, మామూలు రొమాన్స్ కాదన్నది. మనకి డీజే టిల్లులో రాధికని ఎంత చేస్తారు దానికి 100% ఉంది ఇందులో. అనుపమ గారిని ఎవరైతే లవ్ చేస్తున్నారో అతను అనుపమ అభిమాని అన్నారో డిసప్పాయింట్ అవ్వాల్సిన పని లేదు. ఇది సినిమా, సినిమాలో ఎలాంటి తప్పదు, చూడాలి ఒక సినిమా తప్పదు. కానీ అనుపమ మీద ఉన్న లవ్ అయితే పోదు. పోయినసారి ఎంత గుణపం పెడితే ఈసారి ఎంత గుణపం పెట్టింది అనుపమ. కానీ క్లైమాక్స్ లో దానికి ట్విస్ట్ వేరే లెవెల్ ఇచ్చాడు సిద్ధు అన్న, వేరే లెవెల్ ఉంది. చూపిస్తా అన్న, లోపల పక్కన అబ్బాయిలు ఉండిపోయారు అన్న, అమ్మాయి ఉంటే ఎక్కేద్దాం అంత బాగా అనిపించింది. ఇదిగో అన్న అనుపమ I love you చెప్పింది.
సినిమా అయితే ఎక్సలెంట్ ఉందన్న, మొత్తం టిల్లు అన్న అతనే సిద్ధు.
అట్లా ఉంటుంది, సేమ్ అట్లా అనిపిస్తుంది. ఇంటర్వెల్ బ్యాక్ సీన్ లో మనకి అంటే అమ్మాయి హీరోయిన్ లిల్లీ క్యారెక్టర్ మంచి అంటే పోలీస్ కింద మనకి ఒక హై రేంజ్ లో చూపిస్తాడు అక్కడ. సీక్వెన్స్ మత్తి హైలైట్ అయింది అక్కడ. తర్వాత సెకండ్ హాఫ్ నుంచి కొంచెం కొత్తగా అంటే 2 1కి దీనికి 2కి డిఫరెన్స్ కనిపిస్తుంది. 2లో మనకి బాగా హైలైట్ సీన్స్ కానీ కామెడీ సీన్స్ కానీ బాగా కామెడీ అయితే హైలైట్ అన్న చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే 2కి 1కి 2కి చాలా డిఫరెన్స్ ఉంది. సెకండ్ హాఫ్ నుంచి మంచి హైలైట్ అయిపోద్ది బాగా సినిమా అయితే. మంచి క్లైమాక్స్ సీన్ అయితే మంచి హైలైట్ ఎంజాయ్ చేస్తాం బాగా. క్లైమాక్స్ సీన్ లో హైలైట్ భయ్యా మంచి. అంటే మనకు 1లో రాధికని అంటే ఎట్లా జైల్లో వేస్తాడు కదా, అట్లాగే 2లో కూడా దీన్ని లిల్లీలు కూడా సేమ్ అట్లనే ఒక జైల్లో పెడతాడు. అది మంచి హైలైట్ అయింది. సినిమా అయితే ఎక్సలెంట్ ఉంది భయ్య. కామెడీ సీన్స్ కానీ మంచి హైలైట్ అయ్యా, బాగుంది మూవీ. మ్యూజిక్ అయితే హైలైట్ భయ్యా. సాంగ్స్ కానీ రాధిక రాధిక సాంగ్ కానీ మంచి హైలైట్ అయ్యా, బాగుంది మూవీ అయితే. మూవీ హైలైట్ 3.5 ఇస్తుంది.
తెలుసానా ఒక లీలలో పడవ ఎట్లా పోతుందో మన డీజే టిల్లు పడవ కూడా పోయినట్టు ఇట్లా పోతుందన్న డీజే టిల్లు సినిమా. ఒక పడవలో మనం ఎట్లా పోతుంది, ఒక సముద్రంలో దాటుకుంటే ఎట్లా పోతుందో ఈ సినిమాకి కూడా ఒక ఒడ్డు ఏడొస్తుందో తెలియదు, ఎక్కడ ఆగుతుందో తెలియదు, మళ్ళీ కూడా ఎక్కడ మళ్ళీ మొదలైతే తెలియదు. ఇది దీనికి ఆపే కట్ట ఉండదు, మళ్ళీ ఎన్ని పాటలు వచ్చేది తెలియదు. ఏ పాట వచ్చినా కూడా పాటు పాటు కూడా ఒక డిఫరెంట్ స్టోరీ ఉంది, ఏ స్టోరీ కూడా ఒక అల్లినట్టు లేదు. కాకపోతే ఫస్ట్ పార్ట్ మనం ఎంత ఎంజాయ్ చేసినామో సెకండ్ పార్ట్ కూడా మనం అంత ఎంజాయ్ చేస్తాం. ఇంకోటి మన ఫస్ట్లో మన ఒక రాధిక అనే క్యారెక్టర్ ఎంత బాగా ఎంజాయ్ అన్న ప్రతిదీ అన్న చెప్తున్నా కదా, అసలు బూస్ బౌన్స్ అన్న ప్రతి సీన్ మనం కామెడీ చూస్తున్న మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తాం. ఫస్ట్ సాంగ్ మేము మాత్రం ఫుల్ డ్యాన్స్ ఉంటానా అన్న డీజే టిల్లుది నిజంగా చెప్తున్నా, లేస్ చూస్తుంటే నాకే డ్యాన్స్ చేయాలనిపించింది అన్న, నేను తట్టుకోలేకపోయినా.
అంటే డీజే టిల్లులో డీజే టిల్లు ఆ డీజే బాగా కొట్టాడా?
డీజే కొడతాడంటే మన డీజే కొడితే అన్న హైదరాబాద్ తెలంగాణ ఆంధ్ర మొత్తం దద్దరిల్లిపోవాలన్న మన సిద్ధన్న కొడితే అట్లా ఉందన్న. పేరు ఎట్లా పెట్టిరో డీజే కానీ ఆయనకి రాసి పెట్టుకున్నాను నిజంగా చెప్తున్నా. ఆ ఎవరైతే పేరు ఫస్ట్ పెట్టిరో ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే ఆ డీజే టిల్లు పెట్టినందుకు ఇలా పేరు తగ్గట్టు కూడా అన్నకు కూడా పేరు బాగా నిలబడ్డది, ఒక అచ్చుపాటు అయింది. ఎందుకంటే ఒక సినిమా రావాలన్న
ఈ సినిమాతోటి అనుపమ క్రేజ్ పెరుగుతుందా తగ్గుతుందా?
అనుపమది ఇంకా క్యారెక్టర్ పెరుగుతుంది. ఎందుకంటే ఒక యాక్టర్ గా మనం యాక్టర్ గా చూడాలి, ఒక లిప్ కిస్లు అవి అని మనం అనుకోవద్దు. ఎందుకంటే యాక్టింగ్ అన్నప్పుడు అన్ని చేయాలి, సిగ్గుపడితే మనం యాక్టింగ్ చేయలేరు. ఆ మాట్లాడి కూడా మీడియాలో ఏమన్నదంటే మనం ప్రతిదీ యాక్టింగ్ అన్న ప్రతి ఒక్కటి చేస్తే నేను ఒక్కటే అని కాదు, అన్ని చేస్తే నాకు కూడా అనుభవం అయితే అన్నది. కొంతమంది ఫ్యాన్స్ నచ్చుతుంది నచ్చకపోతే పక్క పెట్టాయి. హీరోయిన్ అన్నప్పుడు హీరో అన్నప్పుడు ప్రతి ఒక్క యాక్టింగ్ చేస్తేనే దానికి ఒక హీరోయిన్ పేరు వస్తుంది, ఒక హీరోయిన్ పేరు వస్తుంది. అంతేగాని తప్ప అర్థం చేసుకోవద్దు. ఆమె డ్యూటీ ఆమె వర్క్ ఆమె చేసింది.
మ్యూజిక్ ఎలా ఉంది బ్రో? మ్యూజిక్ ఎలా ఉంది?
మ్యూజిక్ అన్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ అన్న సిద్ధన్న ఒక లెవెల్ ఎలాగుందన్న. లాస్ట్ ఫైట్ సీన్ కానీ ఆయన క్లైమాక్స్ సీన్ కానీ వచ్చే సీన్ కానీ అలా అన్న నేనేమంటున్నా తెలుసానా, ఒక సముద్రం ఉంటానా, సముద్రంలో పడవ పోతుందన్నా, ఆ పడవకి ఒడ్డు ఎప్పుడు వచ్చిందో ఎలా ఆగుతుందో తెలియదు.
పార్ట్ 3 ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? పార్ట్ 3
ఈ డీజే టిల్లు కూడా అంతేనా, ఏడా అడ్డు కట్టేస్తో తెలియదు. ఫస్ట్ పార్టీకి వచ్చింది, సెకండ్ పార్టీకి అడ్డు కట్టేసింది, మళ్ళీ మూడో పార్టీ ఎక్కడ ఏడ తెలుతో తెలియదు. కానీ స్టోరీకి కానీ దేనికి డిఫరెంట్, దేనికి దానికి డిఫరెంట్ లేకుండా తీసిండు. ఫస్ట్ ఫైవ్ అన్న నేను చెప్తున్నానా, నా ఇష్టంగా చెప్తున్నానా, అందరి కోసం ఇస్తున్నా. స్క్రీన్ ప్లే, డైరెక్షన్, యాక్టింగ్ కి ప్రతి ఒక్కరికి ఇస్తున్నా. 5కి 5 ఇస్తానా, అందరికీ సక్సెస్ఫుల్ అన్న. నిజంగా చెప్తున్నా సిద్ధన్న, all the best, all of you team, super super super.
Tillu Square గన్లో ఉంటే బుల్లెట్లు ఈ కాంచి ప్రతి ఒక్కరు చూడాలి. డీజే టిల్లు సినిమా అయితే చాలా బాగుందన్న, ప్రతి ఒక్కరు చూడాలి సినిమా. ఎందుకంటే చాలా ఎంజాయ్ చేసే మూవీ అనమాట. ప్రతిసారి మనం నవ్వుకుంటాం, ఎంజాయ్ చేస్తాం, కేకలు వేసుకుంటాం. ఇంకా సింగిల్ థియేటర్లో యూత్ వెళ్తే ఇంకా ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఇంకా అనుపమ గారు గ్లామరస్ అనమాట. ఇది వరకు ఏ సినిమాలోనూ ఆవిడ అంతలా గ్లామరస్ గా అంతలా చూపించలేదు. ఇంకా డీజే టిల్లు అయితే మాత్రం అనుపమని మొత్తం ఇంకా ఓపెన్ చేసిన గేట్లు ఓపెన్ చేసి మొత్తం వాడేసాడు. సినిమా అయితే మాత్రం ఆ రొమాన్స్ సీన్స్ లో కావచ్చు, ఆ గ్లామరస్ కావచ్చు, అంతా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనుపమ అయితే. ఆ యాక్షన్ పార్ట్లు ఉంటాయి, అందులో ఆవిడ చేసిన సీన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. స్పై క్యారెక్టర్ లా ఆవిడ క్యారెక్టర్ కూడా చాలా బాగుందని. ఇంకా డీజే టిల్లు ప్రత్యేకించి చెప్పుకోవాలి. స్క్రీన్ ప్లే రైటింగ్ తో మాత్రం పిచ్చి చింపేయడు అనమాట. ఎక్కడ బోర్ కొట్టడం లేదు. ప్రతి డైలాగ్ మనం ఎంజాయ్ చేస్తాం, ప్రతి డైలాగ్ మనం కామెడీగా ఎంజాయ్ చేస్తాం, ప్రతి డైలాగ్ మనం నవ్విస్తుంది అనమాట. ఇంకా డీజే టిల్లు నాన్నగారుగా నటించిన ఆయన అయితే మాత్రం కామెడీ ఉంటుందన్న, బాబా సూపర్ అనమాట. ఎటువంటి కామెడీ లేకుండా ఓన్లీ డైలాగులతో అదే నవ్వించే ఒక ఏకైక క్యారెక్టర్ సిద్ధు అన్న. చాలా అంటే చాలా బాగా అనిపించింది.
బాగుందండి సినిమా. డీజే టిల్లు 2 సినిమా ఎలా ఉందంటే, అంటే ఈ మధ్యన మనం మీమ్స్ చూస్తున్నాం కదా, ఐస్ 75% క్లోజ్ చేసి చూస్తే బొమ్మ బ్లాక్ బస్టర్ అనమాట. ఒక ముక్కలో చెప్పాలంటే మంచిగా ఆడియన్స్ కి కనెక్ట్ అవుతుంది. So dialogue deliveries, writing, screen play, music 100% music number 1 కొట్టాడు ఆర్ఆర్. ఇవన్నీ కలయికతో అనుపమ అయితే మాత్రం పెద్ద గుణపం దింపింది. ముసలోళ్ళు వచ్చేసారండి సినిమాకి పొద్దుటే, అమ్మ ఖాళీ లేకుండా, అసలు మామూలుగా కాదు. సినిమా స్టోరీ లైన్ అయితే మాత్రం అంటే కామన్ గానే ఏదో పెద్ద బీభత్సమైన స్టోరీ ఏం కాదు. ఫస్ట్ పార్ట్ 1 చూసినట్టే ఉంటుంది ఫస్ట్ పార్ట్, ఇందులో కూడా సెకండ్ పార్ట్ 2లో కూడా అంటే హీరోయిన్ చేంజ్ అవుతుంది, అనుపమ వస్తుంది. ఇంకా అంటే ఇంటర్వెల్ తర్వాత నుంచి కొంచెం కొత్తగా చూపించాడు, కొన్ని రా ఏజెంట్లని, ఏదో పెద్ద పెద్ద డాన్లని ఏదో కొంచెం కొత్తగా చూపించాడు. కానీ సినిమా లైన్ అయితే మాత్రం డైలాగ్ డెలివరీ, మాటలు ఎవరు రాశారో కానీ చాలా బ్రహ్మాండంగా ఉంది. అంటే మెసేజ్ ఏంటంటే ఇప్పుడున్న యూత్ పెళ్లి కాకముందే మమ్మీ డాడీ అవ్వకుండా జాగ్రత్తగా ఉంటే బాగుంటుందని చూపించాడు క్లియర్ కట్గా చెప్పాలంటే. సో ఇంట్లో చూసిన సంబంధం చేసుకుంటే ఎలా ఉంటుంది, బయట ఉండి నమ్మితే ఎలా ఉంటుంది అనేది ఒక లైన్ అనేది ఒక చిన్న మెసేజ్ ఇచ్చాడు. కానీ సిద్ధు ఇచ్చిన పర్ఫార్మెన్స్ అయితే మాత్రం పీక్స్ అండి, నిజంగా నెక్స్ట్ లెవెల్. తన ఏమి హంగామా పడిపోయి బీభత్సమైన ఫైట్లు ఏం చేయకుండా తను అలా స్టాండప్ గా తను ఇచ్చే డైలాగ్స్ ఆడియన్స్ ని మెప్పించుకుంటున్నాడు అంటే తనకున్న నెంబర్ 1 క్వాలిటీ అనమాట. సో నాకైతే బాగా కనెక్ట్ అయింది ఏంటంటే మనం సినిమా థియేటర్కి వెళ్ళాక లాస్ట్ దాకా ఎక్కడా బోర్ లేకుండా ఈ సినిమా అయితే మాత్రం చాలా బ్రహ్మాండంగా డిజైన్ చేశారు డైరెక్టర్ గారు, ఎక్కడ బోర్ లేదు చెప్పాలంటే.
చాలా కనెక్ట్ అయిపోతారు సినిమాకి.
రాధిక బాగుందన్న, రాధికనే బాగుంది. ఎప్పుడు రాధికనే ఎవరి గ్రీన్ చెప్తా, లిల్లీ అయితే అంత లేదు అసలు. రాధికనే చాలా బాగుంది నాకు అనిపించింది. సినిమా అయితే ఓవరాల్ కన్నా ఒక మంచి మెసేజ్ తీసుకున్నారు. లాస్ట్ వచ్చి అదే స్టోరీ, ఆ స్టోరీ ఉంది కదా మన డీజే టిల్లు 1 లో, అదే స్టోరీ తీసుకుని లాస్ట్ కి మోసం చేసేస్తారు అదే స్టోరీ. ఆ సినిమా అయితే ఓవరాల్ గా మన టిల్లు కంబ్యాక్ అని చెప్తా. ఆ కంబ్యాక్ ఎందుకని చెప్తానంటే ఆ స్టైలే కానీ డ్రెస్సింగ్ స్టైలే కానీ ఆ మాట తీరు చాలా అంటే చాలా బాగుంది. అదే అన్న డీజే టిల్లు ఏం డైలాగులు ఎక్స్పెక్ట్ చేస్తామో మనము అదే డైలాగులు దీనిలో కూడా ఉన్నాయి. ఆ సినిమా చూస్తే ఈ సినిమా చూసినట్టే మనము, ఎందుకంటే అంత ఇంపాక్ట్ ఉంటుంది సినిమాలో.